హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ నేను లవరాజ్ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాము రాజమండ్రిలో. ఒకసారి బ్రదర్ పూర్తిగా అడ్రస్, ఎన్ని గేదెలు ఉన్నాయి వివరాలు అడుగుదాం. బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా డైరీ ఫామ్ నేమ్ వచ్చి లావరాజ్ డైరీ ఫామ్. నా దగ్గర నిన్నే కొత్త లోడ్ వచ్చిందన్న. నా దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ 40 నుంచి 50 గేదెలు ఉన్నాయి. డెలివరీ అయిన గేదెలు 20 గేదెలు ఉన్నాయి. కస్టమర్ ఎవరన్నా వచ్చినట్టు అయితే లైవ్ మిల్క్ చూసుకొని గేదెల్ని తీసుకుని వెళ్ళొచ్చు. డెలివరీ అయిన గేదెల్ని, గేదెలు ప్రెగ్నెన్సీ గేదెలు వస్తే రొమ్ముకి కానీ బొట్లమైకి కానీ 20-25 రోజులు గ్యారంటీ ఉంటుంది. ఈ 20-25 రోజుల్లో బొట్లమై వచ్చినా రొమ్ము కంప్లైంట్ వచ్చినా గేదెను వాపస్ తీసుకొని మళ్ళీ వేరే గేదెని ఇవ్వడం జరుగుద్ది. అలాగే గేదెల రేటు విషయానికి వస్తే నా దగ్గర 1,00,000 నుంచి 1,50,000 1,60,000 వరకు గేదె రేట్ అనేది ఉందండి. అన్నీ కూడా full top quality A1 quality గేదెలు ఉంటాయి. పాలు విషయానికి వస్తే 12 లీటర్ల నుంచి 16-18 లీటర్లు పాలు ఇచ్చే ఉంటాయి. అలాగే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికైనా కూడా 5 గేదెల కన్నా తక్కువ తీసుకుంటే డీజిల్ వరకు పెట్టుకోవాలన్నా, 5 గేదెలు దాటి తీసుకుంటే మేమే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది చేయడం జరుగుద్ది. గేదెలన్నీ కూడా ఒకసారి చూడండి అన్న, అన్ని కూడా టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయి డైరీలోని. ముర్రా బన్నీ హెవీ సైజు హెవీ బాడీలతో టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయి అన్న.
చూసుకోవచ్చా గేదెలు? బ్రదర్ ఇప్పుడు ఒక ఎవరైనా సరే గేదెలు కొంటే ఎప్పుడు కట్టించుకుంటే ఎప్పుడు కట్టియాలి బ్రదర్? గేదెని ఎన్ని నెలలకు కట్టియాలా? ఎన్ని నెలలకు కట్టిస్తే బెటర్?
గేదె డైరీ ఫామ్లోకి తీసుకొని వెళ్ళాక మనం డెలివరీ అయ్యాక మనం మిల్క్ అది స్టార్ట్ ఫస్ట్ డే 1 మనకి మిల్క్ ఇవ్వడం స్టార్ట్ అవుద్ది. స్టార్ట్ అయ్యాక మనం 3 మంత్స్కి లేదా 4 మంత్స్కి 100% గేదెని కట్టించాలన్న. కట్టిస్తే మనకు ఇంకొక 4 నెలలు 5 నెలలు పాలు వస్తుంది. మనకి అది పాలు అయిపోయే దగ్గరికి 5-6 నెలలు ప్రెగ్నెన్సీతో ఉంటుంది.
ఓకే.
ఒక్కొక్క గేదె ఒక నెలకు వస్తుంది, 2 నెలలకు వస్తుంది, ఒక్కొక్క గేదె 3 నెలలకు వస్తుంది. 4 నెలల లోపల ఖచ్చితంగా మనం కట్టించాలి గేదెని. కట్టించినట్టు అయితే మనకి రైతు అనేది లాస్ అవడు,
బ్రదర్ చాలా మంది ఏం చేస్తుంటారు అంటే ఇప్పుడు పాలు ఇస్తుంది కదా అంటే కట్టిస్తేనేమో పాలు తగ్గిపోతుందని అనుకుంటారు. దానివల్ల ఏంటంటే చాలా మంది వరకు పిండిన కాడికి పిండి చాలా రోజులు పిండిన తర్వాత కట్టిస్తారు. అలా కట్టడం వల్ల నష్టమేనా?
యూజ్ ఏమి ఉండదు అన్న. ఎందుకంటే ఎన్నాళ్ళు మనం పాలు పిండుతున్నాం అన్నాళ్ళు వృధాగా మేపాలి గేదెని, తర్వాత వృధాగా మేపాలి గేదెని.
తర్వాత వృధా లీన్ పీరియడ్ ఎక్కువ ఉంటుంది, ఖాళీ పీరియడ్ ఎక్కువ ఉంటుంది.
మన ఖాళీ పీరియడ్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ అయితే 4 నెలలకి కట్టింతే 5 నెలలు మనం మళ్ళీ పాలు పిండుకుంటాం. తగ్గితే 1 లీటర్ తగ్గుద్ది అన్న, మార్నింగ్ లీటర్ ఈవినింగ్ లీటర్ తగ్గుద్ది. ఇప్పుడు 12 లీటర్లు ఇచ్చే గేదె ఉందనుకో 10 లీటర్లు ఇస్తుంది ఈ 5 నెలలుని. పోతే పోనీ ఒక్కొక్క లీటర్ పోద్ది. కానీ మనకి తక్కువ టైం 6 నెలలు ప్రెగ్నెన్సీ ఉంటుంది పాలు అయిపోయే టైంకి. మనకి మళ్ళీ 4 మంత్స్ ఖాళీగా మేపుతున్నాం.
అవును.
4 మంత్స్ ఖాళీ అంటే ఏముంది, ఒకవేళ రైతు డైరీ ఫామ్ లో గేదెల్ని మెయింటైన్ చేయలేకపోతే నెలకు 2, 4 వేలు 5 వేలు ఇస్తే మేపే రైతులు ఉన్నారు ఈరోజు. అలాంటి వాళ్ళకి ఇచ్చుకుంటే మా 4 నెలలకి 4 5 20,000 అవుతాయి. గేదెను కొనాలంటే మనం 1,20,000 1,30,000 ఇటు కొనాలి.
ఎక్కువైపోతుంది. అవును.
20,000 పెట్టి మేపించుకోవడం మంచిదా? 1,20,000 1,30,000 పెట్టి ఈ గేదె అయిపోయాక దీన్ని 30,000 అమ్మేసుకొని మళ్ళీ మనం ఏకంగా 1,00,000 రూపాయలు వేసుకొని గేదె కొనుక్కోవడం మంచిదా?
బ్రదర్ ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఇప్పుడు ఈ గేదెలు తీసుకునేటప్పుడు అంటే ఒక 10 గేదెలు తీసుకోవాలనుకుంటే ఒకటేసారి 10 గేదెలు తీసుకోవద్దు, బ్యాచ్ల ప్రకారం తీసుకోండి. 5 ఒకసారి తీసుకొని 5 ఒకసారి తీసుకుంటే ఏమంటారు పాలు గ్యాప్ అంటూ రాదు డైరీ ఫామ్లో అనేసి అంటారు. ఆ బ్యాచెస్ విధానం పాటించాలా?
తీసుకొచ్చాను. అయితే ఒకటి ఏంటంటే ఇందులో కస్టమరు ఓన్గా వర్క్ చేసుకునే కస్టమర్లు అవుతే, అంటే రైతు ఓన్గా వర్క్ చేసుకుని డైరీ ఫామ్ మెయింటైన్ చేసుకునే వాళ్ళు అవుతే వర్కర్స్ లేకుండా 5 గేదెలతో డైరీ ఫామ్ స్టార్ట్ చేయొచ్చు.
వాళ్ళ ఓన్గా డైరీ ఫామ్ అంటే వర్కర్స్ కాకుండా. ఓకే.
ఆయనకి ఇన్కమ్ కనిపిస్తుంది, డైరీ ఫామ్ సక్సెస్గా ఉంటుంది. లేదు నేను వర్కర్తోనే మెయింటైన్ చేయాలంటే మినిమం 9 గేదెలు పెట్టుకోవాలన్న ఖచ్చితంగా.
ఖచ్చితంగా 9 గేదెలతో స్టార్ట్ చేయాలి.
ఖచ్చితంగా 9 గేదెలు పెట్టాలి.
ఎందుకు వర్కర్కి డబ్బులు ఇస్తాం కాబట్టి.
వర్కర్కి 18,000 సాలరీ ఇవ్వాలి బీహారోడికి. ఈ 18,000 5 గేదెలతో లాస్ అవుతాడు ఆయన ఖచ్చితంగా, 100% లాస్ అవుతాడు.
5 గేదెలతో లాస్ అవుతాడా? ఓకే.
మినిమం 9 గేదెలు ఉండాలి, 9 నుంచి 10 గేదెలు ఉండాలి,
ఓకే. ఎవరైనా సరే విత్ వర్కర్ తగిన డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తే మినిమం అయితే 9 గేదెలు, అంటే అతనికి ఒక మనిషికి 9 గేదెలు 10 గేదెలు ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా ఆ వర్కర్ వృధా అయిపోతుంది.
9 గేదెల నుంచి 10 గేదెలు ఉండాలి.
అంటే 5 గేదెలు అంటే సగం పని ఖాళీ అయినట్టే, వాళ్ళకి డబ్బులు.
అవునన్న, సగం పని ఖాళీ అయినట్టే. ఇది వచ్చే ఇన్కమ్ తక్కువ ఉంటుంది. మనం బీహారోడికి తీయాలి, దానా మెయింటెనెన్స్ తీయాలి, మన కష్టం తీయాలి అందులో. ఇప్పుడు మన డైరీ ఫామ్ పెట్టాం, మనం ఖాళీగా ఉంటున్నాం, మరి మన ఇన్కమ్ తీయాలి కదా మంత్కి,
అవును. మన ఇన్కమ్ తీయాలా. ఇప్పుడు 9 లక్షలు 10 లక్షలు పెట్టి అయితే 10 లక్షలకు వడ్డీ 15,000 నెలకు.
తీయాలి. ఇవన్నీ తీయాలంటే మనకి 5 గేదెలతో పెడితే కనుక ఖచ్చితంగా ఓను మనం ఎవరైతే డైరీ పెడుతున్నామో వాళ్ళే వర్క్ చేసుకోవాలి. వాళ్ళు వర్క్ చేసుకుంటేనే డైరీ సక్సెస్ అవుద్ది. లేదు నేను వర్కర్తోనే మెయింటైన్ చేస్తానంటే ఖచ్చితంగా 9 గేదెలు పెట్టాలి. ఖచ్చితంగా స్టార్టింగ్ 9 గేదెలు పెట్టాలి.
స్టార్టింగ్ 9 9 గేదెలు.
ఒకవేళ నాకు ఎక్స్పీరియన్స్ లేదు, ఫస్ట్ నే 9 గేదెలు నేను పెట్టలేను అని అనుకుంటే ఒక గేదెని 2 గేదెల్ని ఆయన తీసుకొని ఆయన వర్క్ చేసుకొని అలవాటు చేసుకొని అప్పుడు పెట్టుకోవచ్చు డైరీ.
ఎక్స్పీరియన్స్. ఓకే. బ్రదర్ ఎవరైనా సరే కొత్తగా ఇప్పుడు పడ్డ దూడలు దూడలు కొనడం బెటర్ బ్రదర్, గేదెలు కొనడం బెటర్, నీ సలహా చెప్పండి.
పడ్డదోళ్ళు గేదెలు అంటే అన్న ఇందులో 2 బెనిఫిట్లు ఉంటాయి. ఇప్పుడు పడ్డదోళ్ళు ఉన్నాయనుకో, ఇప్పుడు మనం సంవత్సరం సంవత్సరంన్నర దూడం కొన్నాం అనుకో, ఏదైనా ఖాళీ స్థలం అంటే పామెల తోట కానీ మామిడి తోట కానీ కొబ్బరి తోట కానీ ఇలాంటిది ఉన్న వాళ్ళకి బాగుంటది.
ఓకే.
అవి ఒక సంవత్సరంన్నర అలా వదిలేస్తే అలా మేసి అలా పెరుగుతాయి.
సో
పెరిగాక కట్టించుకొని అమ్ముకుంటే డబ్బులు వస్తాయి.
మీరేమంటారంటే ఎవరైనా సరే పడ్డ దూడలు దూడలు కొనాలనుకుంటే ఫ్రీ గ్రేజింగ్ అంటే మనకు ఫినిషింగ్ ఉండి మొత్తం దాన్ని వదిలేస్తే అవి తిని అవే వచ్చేవాడు వర్కర్ డబ్బులు మిగులుతాయి కాబట్టి మన దగ్గర డబ్బులు ఉండి దాని మీద పెట్టుబడి పెట్టుకుంటే రేపు పెద్ద అది ఏమంటారు ఏదో వచ్చి కట్టేసిన తర్వాత మనకు 1 రూపాయి అమ్మాలనుకుంటే 1 రూపాయి మిగులుతుంది.
ఉండాలి. ఒక 10 ఎకరాల పామెల తోట కానీ డబ్బులు వస్తాయి.
డైరీ ఫామ్ కైనా సరే మనకు సేవ్ అవుతుంది.
ఒకవేళ మనం ఒక సంవత్సరంన్నర కొని సంవత్సరంన్నర మీద అమ్మేసినా కూడా మనకు డబ్బులు వస్తాయి. ఇప్పుడు సంవత్సరంన్నర దూడ అంటే 20,000 నుంచి 30,000 లోపు ఉంటుంది.
మనకి అదే దూడని రేపు అమ్మితే 60,000 వస్తుంది.
ఓకే. మీ దగ్గర ఏమైనా ఉంటాయా బ్రదర్ దూడలు?
మన దగ్గర ఉంటాయన్న.
ఎప్పుడు అంటే ఎప్పటి నుంచి తెప్పిస్తున్నారు?
మన దగ్గర లాస్ట్ ఒక 2 లోడ్ల నుంచి వస్తున్నాయి దూడలు. ఇంతకు ముందు దూడలు వచ్చాయి కాదు, లాస్ట్ 2 లోడ్ల నుంచే దూడలు వస్తున్నాయి మన దగ్గరికి.
ఓకే. ఒకసారి చూపించండి బ్రదర్ ఇవి.
దూడలు ఇవన్నీ కూడా 3 years దూడలు అన్న. ఇవన్నీ కూడా Murrah top quality దూడలు.
ఓకే, 3 years. చిన్నవి ఉండవా బ్రదర్, పెద్దవేనా?
చిన్నవి అంటే అన్న చిన్న కస్టమర్ కావాలంటే తెప్పిస్తాం,
ఓకే, ఆర్డర్ ఇస్తే ఎవరికైనా సరే మాకు ఇట్లా సంవత్సరం సంవత్సరం కావాలంటే.
చిన్నవి కావాలంటే తెప్పిస్తాం. ఇవన్నీ కూడా పెద్ద బాగా హెవీ సైజు.
ఎన్ని రోజులకి హీట్కి వస్తాయి బ్రదర్ ఇవి? ఇంకా
ఈ ఇంకా ఈ డిసెంబర్ జనవరిలో హీట్కి వచ్చేస్తాయి అన్న.
హీట్కి వచ్చేస్తాయి. ప్యూర్ ముర్రా రింగ్ కూడా తీసుకోవచ్చు. హీట్కి అంటే ఒక 4-5 నెలల్లో హీట్కి వస్తాయి అనేసి బ్రదర్ అయితే చెప్తున్నారు.
అన్నీ కూడా హెవీ సైజ్ ఉంటాయి.
మామూలుగా అయితే ఒక 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఎన్ని రోజులకి హీట్కి వస్తాయి బ్రదర్ జనరల్గా?
జనరల్గా 3 years అన్న, 3 yearsకి వస్తాయి.
3 years పడుతుందా? ఎన్ని ఇయర్స్ బ్రదర్ ఇలాంటివి నీ అంచనా ప్రకారం ఫస్ట్ ఈతలు ఎన్ని వరకు పాలిస్తాయి బ్రదర్?
10 లీటర్లు ఇస్తాయి అన్న.
5-5.
బ్రీడ్ ఉన్నది అయితే 10-12 లీటర్లు ఇస్తుంది ఫస్ట్ ఎత్తులోనే.
ఫస్ట్ ఈతలోనే క్వాలిటీ ఉంటాయి.
క్వాలిటీ ఉండాలి, టాప్ క్వాలిటీ ఉండాలి. ముర్రాలో టాప్ క్వాలిటీ ఉండాలి. ముర్రా అవనే బన్నీ అవనే టాప్ క్వాలిటీ అయి ఉండాలి.
ఓకే.
ఇప్పుడు ఇది దీని వయసు 3 years. దీని రింగ్ క్వాలిటీ చూసావా, ఇంకెక్కడికే ఉంటుంది.
అవును. ఓకే.
ఇంకా తిరిగితే దీని వయసు పెరిగే కొద్ది గుచ్చిపోద్ది తప్ప మైండ్లో ఇక్కడికి ఉంటుంది రింగు.
అవునులే.
ఇదేంటంటే టాప్ క్వాలిటీ. ఇది మనకి 12 లీటర్లు 10 లీటర్లు ఇస్తుంది ఫస్ట్ ఎత్తులోనే.
ఓకే. అంటే ఎవరైనా సరే పడ్డలు కొంచెం సైజు ఉండాలి కదా పడ్డ.
ఇంకోటి ఏంటంటే అన్న, ఇంత లాంగ్ టైం తీసుకుంటే దానికన్నా 3 years పట్టలు కొనుక్కొని శుభ్రంగా మేపుకుంటే ఒక 2-3 నెలలు కడేస్తాయి.
ఓకే.
కడేసి 1 year మేపుకొని అమ్ముకుంటే 1,00,000, 1,10,000, 1,20,000 వస్తుంది ఒక పట్ట వచ్చేసి.
అంటే మీరు ఏమంటున్నారంటే సంవత్సరం సంవత్సరాలు తీసుకొని ఇంకొక సంవత్సరం సాకేదానికంటే 2.5 సంవత్సరాలు.
2 సంవత్సరాలు సాకాలన్న దోణి సంవత్సరం సంవత్సరం తీస్తే
ఓకే. అదే సంవత్సరంన్నరకు మళ్ళీ హీట్కి వస్తే అది కట్టిస్తే మళ్ళీ అది ఈనేసరికి 2.5 సంవత్సరం 2.5 సంవత్సరం అవుతుంది.
మళ్ళీ సంవత్సరం పడుతుంది, 2 సంవత్సరాలు పడుతుంది. అదే దోణి 3 సంవత్సరాల దోణి తీసుకుంటే మనకి అది సాకడానికి కట్టాక ఒక సంవత్సరం మనం మేపుకుంటే మనకి ఇప్పుడు ఒక 50,000 40,000 క్వాలిటీని బట్టి 60,000 అలా దూడ ఉంటుంది క్వాలిటీని బట్టి మనం తీసుకున్నట్టు అయితే రేపు పొద్దున్న మనం అమ్ముకునేప్పుడు 1,00,000 1,10,000 అప్పుడు దానికి ఉన్న హడ్డర్ క్వాలిటీని బట్టి దాన్ని బట్టి మనకి కాస్ట్ అనేది వస్తుంది.
ఓకే. ఎంత పడతాయి బ్రదర్ ఇవి ఇప్పుడు ఇక్కడ పడ్డలు?
ఇవి వచ్చేసి ఒక్కొక్కటి ఒకలా పడుతుంది అన్న. ఇందులో 60,000 ఉంది, 40,000 ఉంది, 30,000 ఉంది, 50,000 ఉంది, ఒక్కొక్కటి ఒకలా పడుతుంది.
ఓకే, పడ్డదూడలు ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే పడ్డదూడలు కూడా కాంటాక్ట్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా ఉంటాయంటే ఇక్కడ తెప్పిస్తామనేసి కూడా చెప్తున్నారు. మీకు ఒకవేళ చిన్నవి కావాలనుకుంటే ఆర్డర్ ఇస్తే అంటే మీకు చూపిస్తారు. మీరు మీ ఏమంటారు మీ బడ్జెట్ చెప్తే మీకు 15,000 కావాలా 16,000 కావాలా దానికి తగ్గట్టు బ్రదర్ అంతేగా వాళ్ళకి ఒకవేళ 16
క్వాలిటీని బట్టి అన్న, కస్టమర్కి కావాల్సిన క్వాలిటీని బట్టి క్వాలిటీ కావాలన్నారంటే ఆ క్వాలిటీ ఎలా ఉంటాయో వీడియోస్ పెడతాం. కావాలంటే అడ్వాన్స్ చేస్తే మేము తెప్పిస్తాం, వచ్చాక చూసుకొని నచ్చితే తీసుకుని వెళ్ళచ్చు. లేదంటే మళ్ళీ అమౌంట్ రిటర్న్ ఇచ్చేస్తాం, అడ్వాన్స్ చేసిన అమౌంట్ మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తాం.
బ్రదర్ ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నారంటే ఇక్కడ వీళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి, అంటే వెనక్కి తీసుకుంటామంటారు కానీ ఎవరు వెనక్కి తీసుకోరు ఈ రాజమండ్రి సైడ్ అనేసి ఒకటి అంటుంటారు కదా, అది ఎంతవరకు నిజం బ్రదర్?
వెనక్కి అంటాను.
ఎందుకంటే ఇప్పుడు గేదె ఏదైనా ఇప్పుడు పాలు సరిగా ఇవ్వలేకపోయింది అనుకోండి అంటుంటారు కదా, అంటే వీళ్ళు చెప్తారు కానీ వెనక్కి తీసుకోరు, పాలు డ్రాస్టిక్ చేంజ్ వచ్చినా కానీ సరే అని.
ఇప్పుడు కస్టమర్ కొనుక్కుండే అప్పుడే నేను ఎంత చెప్తున్నానో అంతలాగా కస్టమర్ చూసుకోవాలి రైతు అనే వ్యక్తి.
ఓకే.
ఇప్పుడు నేను అన్నా ఈ గేదె బాగా హెవీ సైజు టాప్ క్వాలిటీ, ఇది 16 లీటర్లు పాలు ఇస్తుంది అన్నాను అనుకో, మినిమం అవగాహన ఉండాలి రైతుకి.
ఓకే.
మనం 16 చెప్తే 14 అన్నా అవుద్ది అని ఆయన అంచనా వేసుకోవాలి.
ఓకే.
ఆ అవగాహన ఉంటేనే సక్సెస్ అవుతాడు.
మీరు కూడా ఏంటంటే గేదెల గురించి కొంచెమన్నా అవగాహన ఉండేటోళ్ళని రమ్మంటారా మీరు కూడా?
ఇంకోటి ఏంటంటే అవగాహన ఉండాలన్న 100కు 100% డైరీ ఫామ్ పెట్టాలనుకుంటే 70-80% అవగాహన ఉండాలి. ఉన్న 20% డైరీ ఫామ్ పెట్టేకి వచ్చేది. 70-80% అవగాహన ఉండాలి ఖచ్చితంగా. ఇంకోటి చాలా మంది కస్టమర్లు ఏం చేస్తున్నారంటే డైరీ ఫామ్ పెట్టాక నా దగ్గరికి వచ్చి గేదెని తీసుకున్నారనుకో, తీసుకున్నాక ఏమన్నా కంప్లైంట్ వస్తే అడగాలి. ఇప్పుడు
అంటే దాన్ని మీరు రెక్టిఫై చేయడం ఏదో ఒకటి చేస్తారా?
100% అన్న, ఇప్పుడు పాలు అవ్వలేదు, నేను 14 లీటర్లు పాలు చెప్పాను, అది 8 లీటర్లు అవుతుంది 2 పూటల మీద. నేను ఎక్స్చేంజ్ చేస్తాను గేదెని, నేను 100% ఎక్స్చేంజ్ చేసి వేరే గేదెని ఇస్తాను.
ఓకే.
అప్పుడు కూడా ఇంకోటి చెప్తున్నాను, ఇలాంటి క్వాలిటీ గేదెని తీసుకుంటే అలాంటి క్వాలిటీ గేదెని ఇస్తాను నేను.
ఓకే.
ఈ క్వాలిటీ కాదు ఈ క్వాలిటీ అన్నారనుకో, ఇది ఎక్కువ క్వాలిటీ అయిందనుకో 5,000 10,000 పడుతుంది. ఇది కాదు ఇదనుకో తక్కువ అయిందనుకో 5,000 10,000 నేను తిరిగిస్తాను.
తక్కువ అయితే రిటర్న్ కూడా ఇస్తారు.
100% అది జరుగుద్ది. అయితే కస్టమర్ ఏంటంటే అవగాహన ఉండాలి. అవగాహన ఉంటే నేను ఇచ్చిన గేదె లాంటిదే ఇస్తున్నాడా లేదా, లేకపోతే నేను ఇచ్చిన గేదె లాంటి దాని మీద మంచిదాన్ని తీసుకుంటున్నానా లేదా అని కస్టమర్కి అర్థం అవుద్ది.
ఓకే.
మ్యాక్సిమం మనం అమౌంట్ పెట్టి కొనుక్కుంటున్నాం, కంప్లైంట్ అంటే ఏమన్నా వస్తాయి, రొమ్ము బుట్టలమై కానీ రొమ్ము కంప్లైంట్ కానీ ఏమొచ్చినా కూడా 100కు 100% నాకు ఫోన్ చేసి అడిగినట్టు అయితే నేను వాపస్ ఇచ్చి మళ్ళీ వేరే గేదెని ఇస్తాను.
ఒకవేళ అక్కడ కూడా మీకు మెడిసిన్ అంటే అది చిన్న ప్రాబ్లం అయితే మెడిసిన్ ఏం వాడాలా ఏంటి?
చిన్న ప్రాబ్లం అయిందనుకో ఫోన్లో నేను చెప్తాను ఏమేం చేయాలో. ఒకవేళ అలా చేసినా కూడా అది క్లియర్ అవ్వలేదనుకో నేను 100% గేదెని మార్చుతాను.
రెక్టిఫై కాకపోతే ఓకే.
మార్చకపోతూ ఉండదు. ట్రాన్స్పోర్ట్ కూడా సరిసగం పెడతాం.
ఓకే.
ఎక్స్చేంజ్ చేసేప్పుడు నేను పెట్టుకోను, ఆయన పెట్టుకోడు, సరిసగం ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ఒక సైడ్ నాది ఉంటే ఒక సైడ్ ఆయనది ఉంటుంది.
బ్రదర్ ఇప్పుడు 2-3 తీసుకుంటే డీజిల్ నిమిత్తం అంటే హైదరాబాద్ వరకు అంటే అప్రాక్సిమేట్ అడుగుతున్నాయి, ఎంత పడుతుంది బ్రదర్ మీ అంచనా ప్రకారం?
ఇప్పుడు మనకి హైదరాబాద్ అనుకో అన్న ఒక 3 గేదెలు తీసుకున్నారనుకో మనకు ఒక 6,000 అలా పడుద్ది.
డీజిల్ అంతే 6,000 వెళ్ళిపోతాయి,
ఒక 6,000లో ఆయన ఇంటికాడ దిగుతాయి ఖచ్చితంగా.
హైదరాబాద్కి వెళ్ళిపోతాయి. సో చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా కానీ సరే గేదెలు కావాలనుకుంటే మీరు వీడియో కాల్ చేసినా సరే బ్రదర్, వీడియో కాల్ చేసినా సరే మీకు గేదెలు చూపించి ధరలు.
కస్టమర్కి ఇంకోటి ఏంటంటే కస్టమర్ గేదెలు తీసుకుందాము వద్దాము అని అనుకుంటే కనుక ఫస్ట్ వీడియో కాల్ చేసి చూసుకోండి.
ఎందుకు బ్రదర్?
వీడియో కాల్ చేసి, ఎందుకంటే గేదెలు ఉన్నాయో లేదో తెలుస్తుంది.
ఓకే.
చాలా మంది ఏం చేస్తున్నారంటే వీడియోస్ పెడుతున్నారు, వీడియోస్ పెట్టమంటున్నారు, అవి ఎక్కడెక్కడియో వీడియోలు తీసి పెడుతున్నారు.
ఓకే.
పెట్టాక ఆ గేదెలు ఇక్కడికి వచ్చాక లేవంటున్నారు. కస్టమర్ ఏం చేస్తాడంటే ఆ గేదె ఉందనుకుని వస్తున్నాడు ఇక్కడికి.
ఓకే. మీరు ఏమన్నా అంటే లైవ్ కాల్ చేసుకోండి.
ఏంటంటే ఫస్ట్ వీడియో కాల్ live video call చేసి ఇప్పుడు బయలుదేరదాం అనుకుంటున్నాం, రేపు నైట్ వద్దాం అనుకుంటున్నాం.
Live call, WhatsApp live call. ఓకే.
రేపు నైట్ వద్దాం అనుకుంటే అప్పుడు రేపు 4 గంటలకి ఎప్పుడు వీడియో కాల్ చేసి లైవ్ లో గేదెలు అన్ని చూపించమనండి. చూపించమని చూసుకోండి. లైవ్ లో వీడియో కాల్లో అన్ని గేదెలు చూడండి, చూసి మీరు బయలుదేరండి.
ఓకే.
గేదెలు ఉన్నాయా లేదా అనేది కూడా తెలిసిపోద్ది కదా, ఎవరికి డైరీ ఫామ్ ఉందో ఎవరికి డైరీ ఫామ్ లేదా అనేది కూడా తెలుస్తుంది.
ఓకే. సో చూసుకోవచ్చు అన్ని గేదెలు కూడా ఇప్పుడు రెగ్యులర్గా 24/7 365 డేస్ ఇక్కడ.
325 రోజులు కూడా మనకి ఎప్పుడు కూడా గేదెలు మినిమం 50 గేదెలు ఉంటాయి అన్న.
ఓకే.
100% 50 గేదెలు ఉంటాయి మన దగ్గర ఖచ్చితంగా.
ఫీడింగ్ అయితే ఇవి ఏవైనా తింటాయి కదా, మీరు ఏం వేసినా తింటాయి.
ఫీడింగ్ తిప్పి మేపుకున్నా మేస్తాయి, మన పచ్చిగడ్డి వేసుకున్నా మేస్తాయి, కుట్టి వేసుకున్నా మేస్తాయి, పొలాలకి తిప్పి మేపినా కూడా మేస్తాయి అన్న.
రైతు వారీగా పొలాలకు తిప్పించి వచ్చినా సరే మేసేస్తాయి.
ఎందుకంటే మనం తెచ్చేది 3 నెలలు 4 నెలలు ప్రెగ్నెన్సీ తెస్తున్నాం హర్యానా నుంచి.
ఓకే.
మన దగ్గర 7 నెలలు మన క్లైమేట్కి అలవాటు పడి ఉంటాయి.
ఓకే. సో చూసుకోవచ్చు. ఎవరికైనా కావాలనుకుంటే మీకు స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు. Thank you.